శకునాలు చూడడం మంచిదా? మనిషికి జరగబోయే శుభాశుభాలను దేవుడు ముందుగానే తెలియపరుస్తుంటాడని హిందువుల విశ్వాసం. అందువల్లనే చాలామంది శకునాలు చూస్తుంటారు, రాహుకాలం చూసుకొని పనులు ప్రారంభిస్తుంటారు. అయితే శకునం రాహుకాలం చూసుకొని మనం జన్మించం, ముహూర్తం చూసుకొని మరణించం. మనిషికి ఆత్మబలం సన్నగిల్లినప్పుడే ఇవన్నీ దగ్గర చేరతాయి. అంతే తప్ప శకునాలు చూడడం మంచిది కాదు. మన బస్సులు, రైళ్లు, విమానాలు శకునాలు చూసుకొని బయలుదేరవు. విధి మీద నమ్మకం లేని వాళ్లే శకునాలు చూస్తారు. దేవుని గుడ్డిగా నమ్మిన వాళ్లే మూఢాచారాలు పాటిస్తారు. మనిషి తనలోని లోపాలను కప్పిపుచ్చుకోవటానికి, తన తప్పులను దాచుకోవటానికి శకునాలను అడ్డుపెట్టుకో చూస్తున్నాడు. అంతే, అంతకు మించి మరేమీ లేదు. మనం కర్మ సిద్ధాంతాన్ని నమ్మినంత తేలిగ్గా కృషి సిద్ధాంతాన్ని నమ్మం. పూర్వ ఋషులు ఎవరు శకున శాస్త్రాలు రాయలేదు. మనల్ని సదా నడిపించే శక్తి ఒకటి ఉందని నమ్మినప్పుడు, తల్లి గర్భంలో ఉన్నప్పుడే మన తలరాత రాయబడిందని అనుకుంటున్నప్పుడు ఈ శకునాలతోనూ దుర్ముహూర్తాలతోనూ పనేముంది? జయాపజయాలు, సుఖదుఖాలు మనుషులకు సహజమే కదా. దేవుడైనా దెయ్యమైనా నమ్మగలిగిన వారికే. ప్రశాంతంగా కూర్చొని పంచాంగాలు చూసుకునే రోజులు పోయాయి. ప్రతి పనిలోనూ పోటీతత్వం వచ్చేసింది. గెలవగలిగిన గుర్రానికే గుగ్గిళ్ళు పెడుతున్నారందరూ. ఇది లోకం విషయంలోనే కాదు, కుటుంబంలో కూడా ఇప్పుడు ఇలాగే ఉంది. ఇంట్లో ఎవరి మాట చెల్లుబాటు అవుతుంటుందో కుటుంబ సభ్యులందరూ వారికే వంత పాడుతుండటం మనం చూస్తూనే ఉన్నాం. కాలం కన్నా ముందుగా పరుగులు తీస్తున్న ఈ రోజుల్లో శకునాలు చూసే వారి సంఖ్య తగ్గిపోయింది. ఇప్పుడు డబ్బును చూస్తున్నారే కానీ శకునాలను కాదు. లాభాలు చూసుకుంటున్నారే కానీ రాహుకాలాలు చూడడం లేదెవరు. కాలం మారుతూ ఉంది. కాలాయ తస్మై నమః. చిత్తశుద్ధి, సంకల్పబలం, ఆత్మవిశ్వాసం ఉన్నవారిని ఏ శకునాలు ఏమీ చేయవు. దుర్ముహూర్తాలు, రాహుకాలాలు ఏమీ చేయలేవు. ఆత్మబలంతో అన్నిటినీ ఛేదించవచ్చు.